అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. తండ్రి మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి యావేని స్తుతిస్తూ, యావేని ఘనపరుస్తూ, యావేకే మహిమ చెల్లిస్తూ తండ్రి సన్నిధిలో ఒక పాట విందాం. పరమ తండ్రికి మహిమ. హల్లెలూయా. నడిపించుచున్నాడు నజరేయుడు, యుడు నడక నేర్పుచున్నాడు నన్ను విడువని యావే. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని యావే. గాఢంధకారములైన కన్నీటి లోయలైన కష్టాల తీరములైన కఠినమైన మార్గములైన నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని యావే. గ్లోరీ. నా కాళ్ళు తడబడగా నడవలేక నిలబడగా అడుగులు, నా కాళ్ళు తడబడగా నడవలేక నిలబడగా అడుగులో అడుగేసి చేతిలో చేయేసి, అడుగులో అడుగేసి చేతిలో చేయేసి ఊసు సింపినాడు, బాస చేసినాడు.
ఆడు ఊసు చెప్పినాడు, బాస చేసినాడు, ఆదరించే యాషువ నా మెస్సయ్యా మెస్సయ్యా, ఆశీర్వదించిన యాషువ నా మెస్సయ్యా మెస్సయ్యా, ఆదరించే యాషువ నా మెస్సయ్యా మెస్సయ్యా, ఆశీర్వదించే మెస్సయ్య నా యాషువా. నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని యాషువా. ముదిమి ముదిమిలో బలముడిగి నడవలేక తూలిపోగా, ముదిమిలో బలముడిగి నిలవలేక తూలిపోగా, సంకలో ఎత్తుకొని ముద్దులతో ముంచెత్తి, సంకలో ఎత్తుకొని ముద్దులతో ముంచెత్తి, ప్రేమ చూపినాడు ప్రాణమిచ్చినాడు, ప్రేమ చూపినాడు ప్రాణమిచ్చినాడు, ప్రాణమిచ్చిన యెషువ నా మెస్సయ్యా మెస్సయ్యా, ప్రేమ చూపిన యెషువ నా మెస్సయ్యా మెస్సయ్యా, ప్రాణమిచ్చిన యెషువ నా మెస్సయ్యా మెస్సయ్యా, ప్రేమ చూపిన మెస్సయ్య నా మెస్సయ్యా మెస్సయ్యా, నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని యాషువా. గాఢ అంధకారములైన కన్నీటిలో ఎల్లైనా, కష్టాల తీరములైన, కఠి కఠినమైన మార్గములైనా నడిపించుచున్నాడు నజరేయుడు, నడక నేర్పుచున్నాడు నన్ను విడువని యాషువా. యేసయ్య గారి దివ్యనామంలో హల్లెలూయా.
యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోం. తండ్రి ఈ ఉదయకాల సమయం అంతా మనందరినీ ఆశీర్వదించునుగాక. తండ్రికి మహిమ. పరిశుద్ధ వాక్కులు, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. శ్రేష్టమైన వాక్య భాగంలో నుండి కీర్తన గ్రంథము, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి కీర్తన గ్రంథము, తండ్రికి మహిమ కలుగును గాక. నూట మూడో కీర్తన, నూట మూడో కీర్తన ఒకటి నుండి మూడు వచనం. నా ప్రాణమా యావేని సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. ఈడ దావీదు మహారాజు ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరవకము అని రాజే రాజు అయినప్పటికీ కూడా శ్రేష్టమైన గ్రంథములో ఏం చదివించాడంటే, తన ప్రాణముతో చెబుతూ ఉన్నాడు, ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము, అధికారము నాదే, రాజు నేనే, తినమని ఏమాత్రము కూడా ప్రాణంతో చెప్పట్లే. ప్రాణమా ఇంత సుఖిస్తున్నావు కదా, ఇంత సంతోషిస్తున్నావు కదా, నీవు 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 యావే నామమును సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని నువ్వు మరువకుము అని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. చేసిన ఉపకారములను దేన్ని మరవకుండా ఆయన సన్నిధిలో మనము యావేనే కనపరచాలి. లూకాసువార్తలో ఒక వ్యక్తి ఉంటాడు. చేను పండింది, ఆ పంట పొలాలు గెట్ల మీదకి వెళ్ళాడు, చూస్తూ ఉన్నాడు, అబ్బా ఎంత పంటలు పండింది అంటే ఇంత సంవత్సరం ఈ సంవత్సరం దిగుబడి ఎక్కువగా వస్తుంది కనుక ఇంటికి వచ్చి ఆలోచించుకుంటూ ఆ మంచం మీద పరుండి, ప్రాణమా అనేక సంవత్సరాలకి తినుము తాగుము సుఖించుమని ప్రాణంతో హెచ్చించుకుంటూ తన శరీరాన్ని సుఖపెట్టుకుంటూ, తినో చాలా సంవత్సరాలు ఉంది నీకేం లేదు, తరతరాల వరకు సంపాదించినట్లుగా చాలా మంది అంటారు పిల్లలు. కానీ ఈ వ్యక్తి ఏమో యావే తండ్రి భక్తుడైన దావీదు అంటున్నాడు. ఆ వ్యక్తి ఏమో తినుము తాగుము సుఖించుము, ఈ కొట్లు అన్నిటిని ఇప్పి పెద్దగా కట్టించి వాటిలో ఈ ధాన్యమంతా సమకూరుస్తానని సంతోషిస్తుండగా ఆ రాత్రే యావే దూతలు వచ్చి, ఓరి ఎర్రోడా, నీ ప్రాణంతో ఇలా చెప్పుకుని చేసిన ఉపకారాలకు అపకారం తలపెట్టే వ్యక్తిగా ఉన్నావు కదా, ఈ రాత్రే నీ ప్రాణం అడుగుతున్నాడు, నీ ప్రాణం పోగొట్టుకున్నాడు. ధాన్యం రాలేదండి, చేలు కొయ్యలేదండి, కంకులు రాలేదండి, ఒడ్లు ఇంటికి రాలేదండి, కొట్లు ఇప్పుడు తన ప్రాణముతో ఆలోచనతో ఆలోచించుకుంటుండగా ఓరు ఎర్రోడా, పిచ్చోడా, ఎర్రిబాబులోడా అన్నట్లుగా మాట్లాడుతూ ప్రాణం విడిచి. కానీ రాజు అలా అంటలేదు. ఏమంటున్నాడంటే, నా ప్రాణమా యావే నామమును సన్నతించుము, ఆయన చేసిన ఉపకారాలను దేనిని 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 మనం మరవద్దట. ఏది దేనిని మరవద్దు, దేవుడు చేసిన ప్రతిదీ మనం మరవద్దు అని ఈ వాక్య భాగం ద్వారా బైబిల్ గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన ఫిలిప్పీ సంఘానికి రాస్తూ నాలుగు ఆరులో దేనిని గురించి చింతపడకుడి గాని ప్రతి విషయములో ప్రార్థనా విజ్ఞాపనల చేత కృపచేత పూర్వము కృపచేతనే పూర్వముగా మీ విన్నపములు యావేకి తెలియపరచుడి. సంపూర్ణంగా మీ విన్నపములు యావేకి తెలియపరచమంటున్నాడు. దేని గురించి చింతించాల్సిన అవసరం లేదు. కానీ గాని అనే మాట ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతస్తులు మనసు పూర్వకముగా మీ విన్నపములు సర్వోన్నతునికి తెలియపరచమని లేఖనాల్లో తెలియపరుస్తూ ఉంది పిల్లరా. మన ప్రతి విన్నపములో మనసు పూర్వకంగా యావేకి తెలియపరచాలి. అయ్యా, నువ్వు ఇచ్చినది ఇదంతా కూడా ఇదంతా నీదేనయ్యని దే యావే తండ్రిని మనం ఘనపరిచిన వ్యక్తులుగా ఉండాలని ఈ వాగ్దానం తెలియపరుస్తూ ఉంది. అలాగనే మొదటి కొరింథీ పత్రికలో నాలుగో అధ్యాయం ఐదవ వచనంలో, కాబట్టి సమయం రాకమునుపే యావేని గురించి తీర్పు తీర్చబడక ముందే నువ్వు యావే దగ్గర తల వంచి నమస్కరించి ఆయన పాదాలు మొక్కాలని బైబిల్ తెలియపరుస్తూ ఉంది. యెషయా గ్రంథం యెషయా గ్రంథము యాభై యాభై రెండు అధ్యాయం పదకొండవ వచనంలో పవిత్రమైన పవిత్రమైన దేవుని గురించి అపవిత్రమైన దానిని గురించి నువ్వు ఏమి ముట్టొద్దు, ముట్టకుడి, పవిత్రమైన దానిని నువ్వు వెంబడించాలి. పవిత్రమైన విషయాల్లో ఆయన్ను స్తుతించే వ్యక్తులుగా, ఘనపరిచే వ్యక్తులుగా ఉండాలని ఈ మాట తెలియపరుస్తుంది. అపవిత్రమైన వాటిని అపవిత్రమైన వాటిని తినొద్దు, ముట్టొద్దు, చూడొద్దు అని యావే హెచ్చరికగా తెలియ తెలియపరుస్తూ ఉన్నాడు పిల్లరా. మనం అపవిత్రమైన దాన్ని కానీ శపితమైన దాన్ని దేన్ని తేవద్దని ఒక రాజు నలభై రెండు సంవత్సరాలు పరిపాలన చేసిన సౌలు రాజుకి చెప్పినప్పుడు గిల్గాల్లోకి వెళ్ళి ఇది యావే తండ్రికి కావాలి అని ఆ కోడిదోళ్ళు ఆ గిత్తలు బలిట తీసుకొస్తే సమూయేలు అంటాడు, ఓరి పిచ్చోడా, నీ రాజ్యం పోవటానికి యావే నాకు ఇప్పుడే తెలియపరిచాడు బాబు, ఏం చేశావు? వద్దన్నదాన్ని నువ్వు ఎందుకు చేశావు? ఒకడు బలులు కొవ్వులు అర్పించుట కంటే యావేను ఘనపరచుట, యావే మాట వినుట శ్రేష్టం కదా సౌలో ఎందుకు నీ రాజ్యాన్ని ఈ క్షణమే పొందాన్ని, నీ పొరుగువాడని దావీదుకి ఇస్తానని చెప్పేసి తన రాజ్యాన్ని కోల్పోయిండు ఒక్క మాట ధిక్కరించినందుకు. ప్రియులరా, ఈరోజు అపవిత్రమైనది ముట్టొద్దు, శపితమైనది ఏది మనం తేవద్దని ఈ లేఖనాల్లో మనం తెలుసుకుంటున్నాం. అలాగే ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం రెండో వచనం, మీ యావే తండ్రి ఆయన ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుతున్నట్టు వాటిలో వాటినన్నిటినీ గైకును వాటినన్నిటినీ కూడా గైకుందుము. అలాగే నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేవునిని యావే తండ్రిని మరి నిజంగా నోటి ద్వారా ఆయనని ఘనపరచవలెను. దాని నుండి ఒక్క మాట అయినా తీసివేయవద్దు, కానీ మీ నోటితో యావేని ఘనపరిచే వ్యక్తులుగా అపవిత్రమైనది పలకకుండా మీ నోటిని కాపాడుకోమని చదివిస్తున్నాడు. అలాగే యాకోబు పత్రికలో మూడో అధ్యాయంలో చిన్న అగ్గిపుల్ల అడవినంతా తగలబెట్టిందట. అలాగనే గుర్రములు లోబట్టని కళ్ళలు పెడతారు, కానీ నాలుకని సాధువు చేసుకోకూడదని మూడో అధ్యాయం రాయబడింది. ఓడలు తిప్పుతారట తిండి పెట్టి, కానీ నీ నాలుకను అదుపులో పెట్టుకోలేరు కనుక అగ్గిపుల్ల కంటే డేంజర్ నీ నాలుక, నీ శరీరం మాలిన్యానికి చిచ్చు పెట్టిద్దని అక్కడ రాయబడింది. కనుక మన మాట తీరును జాగ్రత్తగా కాపాడుకోవాలని లేఖనాల్లో రాయబడింది. ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరు పదమూడు, యావే ఆజ్ఞల్లో దేనిని మరవకుండా ఉండుడి అని రాయబడింది. అదే యోహాను పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగు, అయితే మీరు మొదటి నుండి దేనిని వింటిరో అది మీలో వేలనివ్వండి. మీరు మొదటి నుండి వినది మీలో నిలిచి ఉండిన యెడల మీరు కూడా మరవని నిజంగా నిజంగా మీరు కూడా యావే కుమారుని యందును తండ్రి యందును నిలుద్దురు అని రాయబడింది. యాషోమి సేన పిల్లరా, మనం దేని గురించి దిగులు పడకుండా యావేని ఘనపరిచే వ్యక్తులుగా ఉండాలని కోరుకుంటూ ఈ దినమంతా మనందరినీ యావే వారు దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు వివాహ వేడుకలు, పెళ్లి కార్యక్రమాలు, అలాగే పుట్టినరోజు కార్యక్రమాలు జరుపుకుంటూ మీ అందరికీ షాలోమ్. సంవత్సరం అంతా తండ్రి మిమ్మల్ని దీవించును. మీ కొరకు ప్రార్థన. కృప కలిగిన తండ్రి, పరిశుద్ధుడ, జీవాధిపతి, ఎందరైతే తండ్రి ఈరోజు గృహ కూడికలు, సువార్త, ఈదు సువార్తలు, సభలు జరిపిస్తున్న వారిని దీవించండి అయ్యా. అలాగే నాయన ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారి కుటుంబాలు సమృద్ధి కలిగిన దీవెనలతో నింపి సహాయం చేయమని, ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు చూసిన బిడ్డలందరినీ దీవించమని యాశ్వ రక్షకుని దివ్యనామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోమ్ అండి. తండ్రి ఈ మాటలన్నింటినీ దీవించును. ఈ కార్యక్రమాన్ని అనేకులు తెలియపరచండి, సబ్స్క్రైబ్ చేయండి, తెలియపరచండి. యావే సేవలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వండి. యావే తండ్రి మనం దీవించును కాక. షలోమ్.